హాయ్ అండి.
పవన్ కళ్యాణ్ గారు మొన్న స్పీచ్లో పబ్లిక్ మీటింగ్లో మనం నిలబడ్డాం తెలుగుదేశాన్ని, నలభై దశాబ్దాల తెలుగుదేశాన్ని నిలబెట్టామన్నారు. ఏంటి అది అన్న మీకు ఏమైనా తప్పు కనిపించిందా లేదా కరెక్ట్గానే అనిపించిందా? ఏంటి నిలబెట్టారంటారా?
నిలబెట్టారు కదండి. నిలబెట్టారు, అబద్ధాలు చెప్పి నిలబెట్టారు. వాళ్ళ పార్టీకేమో వాళ్ళ పార్టీ కోసం జనాల్ని మోసం చేసి నిలబెట్టారు.
అంతేనంటారు జనాలు.
అంతేకాకపోతే ఏంటండి?
అంటే మోసం అంటే ఏ రకంగా అని మీ ఉద్దేశం?
అంటే ఒకటి చెప్పాలా ఇంకా ఎక్కువ చెప్పాలా?
మీ ఇష్టం ఏదో చెప్పండి ఏదోటి. అసలు మీకేమనిపించిందో చెప్పండి.
ఇప్పుడు ప్రచారం ప్రచారంలో ఉన్నప్పుడు jagan ఎన్ని కోట్లు అప్పు చేశాడని చెప్పారు?
ఉమ్,
పద్నాలుగు లక్షల కోట్లు.
ఉమ్,
వాళ్ళ పయ్యావుల కేశవ్ గారు ఎంత పయ్యావుల కేశవ్ గారు ఎంత చెప్పారు అసెంబ్లీలో?
ఉమ్,
కార్పొరేషన్ కలుపుకుంటే నాలుగు లక్షల డెబ్బై నాలుగు లక్షల డెబ్బై వేల కోట్లు.
ఆ, ఉమ్,
వీళ్ళు తొమ్మిది నెలలు ఎంత చేశారు? లక్ష ఇరవై వేల కోట్లు చేశారు.
ఉమ్, ఉమ్,
అబద్ధం చెప్పినట్లే కదా.
ఆ,
సరే, వాలంటీర్లకు ఎంత ఇస్తామని చెప్పాడు పవన్ కళ్యాణ్?
పదివేలు.
సరే, స్టార్టింగ్లో ఏం చెప్పాడు? ముప్పై వాలంటీర్ల వల్లే అమ్మాయిలు మిస్సింగ్ అవుతున్నారు అన్నాడు.
ఉమ్,
పోనీ ఇప్పుడు వచ్చాడు కదా, కమిషన్ వేస్తున్నాడా? ముప్పై వేల మంది ఏడమైనారు?
ఉమ్,
సుగాలి ప్రీతి ఏడమైంది?
ఉమ్, ఉమ్.
అబద్ధమే కదా.
అంటే ఈ తొమ్మిది నెలల్లో వాళ్ళ ప్రోగ్రెస్కి ఎన్ని మార్కులు వేస్తారు మీరు అసలు? అంటే సక్సెస్ అయ్యారు లేదా అన్న? అంటే ఏదో మీరే చెప్పాలి ఆ విషయం.
అప్పుల్లోనా అభివృద్ధిలోనా? అప్పుల్లో అయితే సక్సెస్ అయ్యారు, అభివృద్ధిలో అయితే సక్సెస్ కాలేదు.
కాలేదు. అంటే ఇప్పుడు ఫ్రీ బస్ అది ఒక ఏరియా వైజ్ కా జిల్లాల వరకే పరిమితం అదే అన్నారు.
దాని గురించి మాట్లాడడం వేస్ట్ అండి, ఎందుకంటే బడ్జెట్ లేదు.
ఆ, ఉమ్,
బడ్జెట్లో ఉంటే మాట్లాడాలి.
ఉమ్,
ఏదో వైసీపీ ఎమ్మెల్సీ వాళ్ళు క్వశ్చన్ చేసినారు కాబట్టి దానికి ఆన్సర్ చెప్పినారు తప్ప, అది కూడా పవన్ కళ్యాణ్ ఏం చెప్పాడు, చంద్రబాబు ఏం చెప్పారు?
ఉమ్,
శ్రీశైలం పోవాలన్నా, తిరుపతి పోవాలన్నా, అన్నవరం పోవాలన్నా బస్సులోకి పోవచ్చు అన్నారు. అన్నీ ఒకటే డిస్టిక్లో లేవు కదా.
ఉమ్.
Then
so అది కూడా లైస్ అయిపోయిందంట, అబద్ధం అయింది.
అన్నీ అబద్ధాలే కదండి.
ఉమ్. సో అంటే జనాల్లో ఇం- అంటే ఏం వ్యతిరేకత లేదా, లేకపోతే అంతర్లీనంగా అన్న గూడు కట్టుకుంటుందంటారా?
ఏం నిజం చెప్పారు?
ఏదన్నా లోలోన జనాలు బాధపడుతున్నారా అంటారు?
ఏం లేదండి. ఎందుకు జన ఎందుకు కూటమి గెలిచింది అని అనడానికి రీజన్ ఒకటే, అంటే లైక్ న్యూట్రల్ వేలో చాలా ఛానల్స్ ఓపెన్ చేసేసి పదే పదే అబద్ధాన్ని పదిసార్లు చెప్పడం వల్ల అది నిజమని జనాలు నమ్మారు.
ఆ, ఉమ్, ఉమ్,
పాయింట్ వన్. ప్రభుత్వ ఉద్యోగులు jagan ప్రభుత్వంలో ఇబ్బంది పడడం వాస్తవం.
ఉమ్,
ఎందుకంటే ఆ పే కమిషన్ ఇవన్నీ ఏవో కొంచెం ఇన్ డీటెయిల్గా మనకు తెలియదు, దాంట్లో ఇబ్బంది పడ్డారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత ఎవరైతే వాళ్ళకి సచివాలయ ఉద్యోగస్తులు కానీ వాలంటీర్లు కానీ ఈ పొద్దు సచివాలయ ఉద్యోగస్తులకు పెళ్ళిళ్ళు అవుతున్నాయంటే jagan వాళ్ళనే అని అందరూ అనుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బట్ ఉద్యోగం ఇవ్వడం అనేది ప్రభుత్వ బాధ్యత.
ఉమ్,
సో లక్ష ఇరవై వేల పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాడు. బట్ వాళ్ళలో ఎందుకు అసంతృప్తి ఉంది అనేది మీ క్వశ్చన్ అనుకుంటే దాన్ని నేను చెప్పగలను.
ఉమ్. అంటే ఆ, అసంతృప్తి అంటే మీరు మోసం చేశారంటున్నారు కదా, జనాలు మోసం చేసి గెలిచారంటున్నారు. అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ అమాయకులా అమ్మ? అంటే వీళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తారంటారా?
అమ్మాయిలు కాకపోతే నూట అరవై నాలుగు సీట్లు ఎట్లా ఇస్తారండి?
ఉమ్, ఉమ్. అంటే అమాయకులు కాబట్టి ఇచ్చారంటారా? మీరు ప్రజలను తిడుతున్నట్టు కదా ఇదేమి?
నన్ను నేను కూడా అందులో ఒకరిని ఒకరిని కదా నమ్మేవా?
ఆ, ఆ, అంటే నమ్మారు ప్రజలు.
ఇప్పుడు చంద్రబాబు నమ్మలేదులే, పవన్ కళ్యాణ్ నమ్మాం కదా.
ఉమ్, ఉమ్, ఉమ్.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు పవర్ లేదు కదా, ఇప్పుడు పవర్ వచ్చింది కదా.
అంటే పవన్ కళ్యాణ్ వల్లే తెలుగుదేశం గెలిచిందని అనుకోవచ్చంటారా మీరు చెప్పిన మాటల ప్రకారం?
వల్లే అంటే కాదు కానీ ఇప్పుడు ఏమంటారు, ఎనర్జీ లాస్ట్లో అయిపోయిన వాళ్ళకి లైక్ వన్ మీటర్లో పరుగు పందెంలో వాళ్ళు గెలుస్తా అన్నప్పుడు ఆ వన్ మీటర్లో సాయం చేసినోడే అత్త గెలిచి దానివల్ల అని అనుకోవడం తప్పు.
హ్మ్. హ్మ్.
ఆ కొంచెం సాయం చేయడం వల్ల విజయం సాధించింది అంతే.
హ్మ్. సో హ్మ్.
పూర్తిగా అతను లేడు, పూర్తిగా ఇతను లేడు. ఇప్పుడు రెండు చేతులు కలిస్తేనే క్లాప్స్ వస్తాయి.
హ్మ్.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ ఒక చెయ్యి
హ్మ్. మ మరి అంటే జనాల్లో ఏదన్నా అంటే ఒక అసంతృప్తి అయితే స్టా మొదలైంది అనుకోవచ్చంటారా?
అనుకోవచ్చు అంటే అనుకుంది ఉన్నది కదండి.
ఉంది అసంతృప్తి.
అసంతృప్తి లేకుండా ఎట్లుంటుంది?
మరి అది బయటపడట్లేదు ఎందుకని? అంటే జనాలు బయటకొచ్చి ఆహ్, ఏంటిది మాకివ్వట్లేదని ఎక్కడా నిలదీస్తున్నట్టుగా పెద్దగా ఏమి అనిపించట్లేదు కదా!
మీరు మీడియానే కదండి.
ఇప్పుడు ఆహ్, బ బయటకొచ్చి ఇప్పుడు మా లోకేష్‌నో ఈళ్ళనో ఎవరినో ఒకళ్ళని కనీసం డైరెక్ట్‌గా ఇప్పుడు క్వెషన్ చేస్తారు కదా! ఇదివరకటి రోజుల్లో కాదు కదా!
క్వశ్చన్ చేస్తుంటే ఏమన్నారండి?
ఆ!
పోలీసు వాళ్ళని తీసుకుపోయి పోలీసు వాళ్ళతో తీసుకుపోయి లోపల మీరు చూశారు.
అంటే జనాల అంటే నాయకులంటే ఏసుకోవచ్చు. ఇప్పుడు వైసీపీ నాయకులు ప్రజల్ని ఏస్తారా అలాగా?
నాయకులు కాదండి, నాయకులు కాదు, నాయకులు కాదు, సి నాయకులు కాదండి.
ప్రజలు భయపడరు కదా! ప్రజలు ధైర్యంగా
ఎవరిని వేశారంటే తెలిసి చిత్తూరు జిల్లాలో తిరుపతి దగ్గరేమో పబ్లిక్ సభలో మాకు డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వండి అని గట్టిగా అరిచిన దానికి డిఎస్సి నోటిఫికేషన్ ఎవరు అడుగుతారు?
హ్మ్.
కార్యకర్త అడుగుతారా? వైసీపీ కార్యకర్త.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం అవసరం అండి వైసీపీ కార్యకర్తకి? చదువుకున్న పిల్లలే కదా, ఫస్ట్ సంతకం పెట్టింది నువ్వే కదా, తొమ్మిది నెలలు అయింది, ఫస్ట్ సంతకం ఇంకా మూడు రాలేదా?
హ్మ్. హ్మ్.
కొన్ని ముహూర్తం రాలేదా?
హ్మ్.
అడిగినాడు. అడిగిన తర్వాత ఏం చేసినారు? తీసుకొని పోయి పోలీసులు బొక్కలే వేసినారు.
హ్మ్. ఇదివరకట్లా కాదు, కమ్యూనికేషన్ చాలా ద బలపడింది. ఇప్పుడు మీడియా అంటే ఓ ఎవరో మూడు మీడియాల పేర్లు చెప్తా ఉంటారు వైసీపీ జగన్ గారు. అలా కాదు. ఇప్పుడు యూట్యూబ్‌లని, సోషల్ మీడియా అని చాలా బలమైన మీడియా ఉందిప్పుడు.
అవునండి.
సో, మరి అంత అసంతృప్తి ఉంటే ఈ మీడియా వైపు వాళ్ళు ధైర్యంగా మాట్లాడే అవకాశం ఉంటది కదా! జనాల్లో బయటకొచ్చి చెప్తారు కదా!
సి జనాలైనా అధికారులైనా ఎవరైనా కానీ ఇంకా నాలుగు సంవత్సరాలు వాళ్ళ కింద మనం ఉండాల్సిందే.
హ్మ్. హ్మ్.
మొన్ననే చంద్రబాబు ఒక స్టేట్,
అలా తప్పదంటారు ఇంకా? అంటే ఒకసారి ఓటేస్తే ఇంకా మోసపోయి ఓటేస్తే ఐదు సంవత్సరాలు భరించాల్సిందే.
పవన్ కళ్యాణ్ లేక మన జర్మనీ కాదు కదండి.
ఆ?
పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మన జర్మనీ కాదు కదా.
ఆ! అంటే బ ఆహ్, ఏ రివల్యూషన్ విప్లవం లాంటివి రావంటారా జనాలకి బయట?
ఎందుకు వస్తాయండి? రావండి.
ఆ!
అవన్నీ వచ్చినా కూడా ఎమ్మెల్యే రిజైన్ చేస్తారా?
రావంటారు. హ్మ్.
పోనీ దింపే అవకాశం ఏమైనా ప్రజలకు ఉందా?
హ్మ్.
ఇప్పుడు నేను కొన్ని
సో, అటువంటి ఒక సిస్టమ్ అయితే కో రావాలంటారా ఇలాగా?
అలా వస్తే ప్రతి ఒక్కడు ఖచ్చితంగా బాగా పనిచేస్తాడు.
బా పనిచేస్తారంటారు. ఆ!
మరి లేకుంటే ఈ సిస్టమ్ ఏం చేయాలంటే ఏదైతే వాళ్ళు మేనిఫెస్టో ఇస్తారో ప్రతిదీ కోర్టు పర్యవేక్షణలో జరిగితే ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కోర్టు ఒక సమన్ పంపించాలి.
సిస్టమ్‌లోనే చేంజ్ రావాలయితే. హ్మ్. హ్మ్.
ఏమని?
హ్మ్.
సరే మీరు ఇచ్చిన హామీలు ఎన్ని నెరవేర్చారు, ఎన్ని వేల మంది ప్రజలకు ఇచ్చారు, ఆ డేటా అనేది కలెక్ట్ చేసుకున్నట్టయితే ఎవరైతే ఇచ్చిన హామీల్లో సెవెంటీ పర్సెంట్ అమలు చేయలేకపోతే ఆ పార్టీ నెక్స్ట్ ఎలక్షన్స్కి అనర్హులుగా ప్రకటించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సెవెంటీ పర్సెంట్ హామీలన్నా అమలు అవుతాయి.
అమలవుతాయి. హ్మ్.
కానీ దీనిలో కూడా ఇంకో టెక్నికల్ ఉంది.
హ్మ్.
పార్టీ పేరు మార్చుకుని మళ్ళీ అదే నాయకులు వస్తే, ఇప్పుడు జనసేనలో ఇరవై ఒకటి మంది ఉన్నారు, అంత జనసేన నాయకులేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు కదా.
సో, అంటే అది రూపాంతరం ఎలాగన్నా కనీసం సిస్టమ్‌లో అయితే చేంజ్ వస్తే బావుంటదంట.
సిస్టమ్ చేంజ్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. సో, ప్రస్తుతానికి తొమ్మిది నెలలు
ఇలాంటి చాలా అబద్ధాలు చెప్పి వాళ్ళు అంటున్నారు.
అయితే ప ప్రస్తుతం అయితే చాలా వరకు ఫెయిల్ అయినట్టే అంటారు కూటమి.
కూటమి తొమ్మిది నెలలు అయితే ఫెయిల్ అయింది.
హ్మ్.
రాబోయే రోజుల్లో ఏ విధంగా ఇప్పుడు ఏమన్నా సంపద సృష్టిస్తా అంటున్నాడు, ఇప్పుడు ఎందుకు భయం అవుతుంది అంటున్నాడు?
హ్మ్. సో, అన్నీ నెగెటివే వస్తుంది మొత్తం అంతా.
అన్ని నెగిటివ్ వస్తుంది. ఇప్పుడు ఒక టీ స్టాల్లో నువ్వు నేను మీద కూర్చున్నావు అనుకోండి, రెండు పేపర్లు ఉంటాయి, ఒకటి సాక్షి.
హ్మ్. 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 అంటే ఇయన్నీ చూసి ప్రతిపక్ష నాయకుడిగా ఆయన బాధ్యతగా ఆయన మళ్ళీ ఏదన్నా యాత్రలాంటివి చేస్తే బావుంటదంటారా మీరు?
ప్రతిపక్ష నాయకుడు కాదు కదండి jagan.
కాకపోయినా అంటే ఆయన బ ప్రజానాయకుడే కదా! నలభై వేల ఓట్లతో ఉన్నాయి ఆయనకింకా. ప్రజల్లో ఇంకా ఏదో ఉంది కదా! మరి ఆయన చేయాలి బాధ్యత ఆయన బాధ్యత ఉంది కదా!
ఉంది, అంత తొందరగా ఎందుకు వస్తారండి? వాళ్ళు బిజినెస్ ఇప్పుడు చేసుకుంటాడు, డబ్బులు కూడా పెట్టుకుంటాడు. ఒక రెండేళ్ళు ఇప్పుడు చంద్రబాబు ఎప్పుడు వచ్చాడండి?
హ్మ్.
మూడేళ్ళ తర్వాత వచ్చినాడు.
హ్మ్.
కరోనా అంటే రెండేళ్ళు ఇంట్లో కూర్చున్నాడు. ఏమనంటే సాకాలు చెప్తున్నారు.
హ్మ్.
ఇంకా ఇప్పుడైనా కూడా ఇప్పుడు ఏ పంటకి గిట్టుబాటు ధర అలా రాలే. మీరు చూశారు గుంటూరులో మిర్చి యార్డుకు పోతే ఎంతమంది జనాలు వచ్చారు.
హ్మ్.
చేసిన నెక్స్ట్ రోజే కేంద్రం లేఖ రాశాడు.
హ్మ్.
భయం ఉన్నట్టే కదా.
ఆ!
అంతకుముందు ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష హోదా ఇస్తే లెక్కలతో సహా అడుగుతాడు అసెంబ్లీలో, వీళ్ళు ఆన్సర్ చేయలేరు.
హ్మ్. హ్మ్. సో, అంటే ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఆయన ప పాదయాత్రలాంటివి చేస్తే ఇయన్నీ కొంచెం సూపర్ సిక్స్‌లో ఆరు కాకపోయినా మూడైనా అమలవుతాయేమో కదా!
ఏం అవసరం అండి ఆయనకి అమలు కావాలి? అమలు కాకపోతే ఆయన గెలుస్తాడు కదా.
ఆ! అందుకోసం ఆయన చ రాడంటారు అందుకోసం.
ఏం అవసరం ఆయన?
అదే
ఇప్పుడు ఆయన చేసి చేయడం వల్ల జన
అంటే ఐదు సంవత్సరాల పాటు ప్రజలను అలా వదిలేయడం కరెక్ట్ కాదు కదా! ప్ర నాయకుడు అనేవాడు.
నాయకుడినే ప్రజలు వదిలేసినారు.
హ్మ్. అందుకోసం ఈయన కూడా వదిలేయాలంటారా?
ఈయన అవసరం ఉన్నప్పుడు ఈయన వస్తాడు, వాళ్ళ అవసరం ఉన్న వాళ్ళు అబద్ధాలు చెప్పినా మీరు నమ్మినారు కదా, మళ్ళీ ఇప్పుడు తీసుకుంటున్నారా?
అంతేనంటారా? హ్మ్. హ్మ్. సో, నెక్స్ట్ టైమ్ మళ్ళీ ఎన్నికలు జరిగితే జమిలీ ఎలక్షన్‌లో ఒకవేళ వస్తే jagan గారికి ఎన్ని సీట్లు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
ఎన్ని సీట్లు వస్తాయి అంటే నాకు తెలిసి గెలుస్తాడండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు.
ఎన్నికలు అయితే గెలుస్తాడని మేము అనుకుంటున్నాం. యాజ్ ఆఫ్ now ఈ తొమ్మిది నెలల్లో ఈ పాలన ఉంది కదా, ఇప్పుడు మేము జన jagan కన్ఫర్మ్ గెలుస్తాడు, దాంట్లో ఎటువంటి డోకా లేదు.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్‌లు వస్తే గ- jagan మళ్ళీ ముఖ్యమంత్రి అయిపోతారు. ఓకే అండి. Thank you. హ్మ్. అంటే ఇప్పుడు ఉన్న నాయకుల్లో ఇప్పుడు కొంచెం మంచిగా అన్న చేసే నాయకులు ఎవరి పేర్లైనా చెప్పమంటే ఎవరి పేరు చెప్తారు మీరు?
అంటే టీడీపీలోనా?
కొంచెం మినిమమ్ టీడీపీ are Janasena ఎవరైనా సరే.
సో టీడీపీలో మంచిది ఏమైనా జరిగింది తొమ్మిది నెలల్లో అంటే ప్రతి లైక్ ఊర్లకి రోడ్లు వేసినారు,
హ్మ్. హ్మ్.
రోడ్లు ఉండి పూడ్చని అదే గుంటలు ప్యాచింగ్ చేసినారు ప్యాచింగ్ చేసినారు.
హ్మ్.
ఇంకా పల్లెల లోపల సీసీ రోడ్లు వేసినారు.
హ్మ్. సో, అదొకటైతే మంచి పని జరిగింది.
మంచి పని జరిగింది. ఏమంటే దానిలో కాంట్రాక్టర్స్ కొంచెం మంచి వాళ్ళని పెట్టాలి. కొన్ని చోట్ల నాసిరకంగా వేసిండ వేసినారు, అలాంటివి కూడా కొంచెం ఇన్స్పెక్షన్ లాగా చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది తప్ప ఇంకేం చేయలేదండి.
ఓకే అండి. Thank you.